ప్రభుత్వ శాఖలను అమరావతికి తరలించే మార్గసూచీపై ఇబ్బందులున్నాయని వాటిని రాష్ట్ర ప్రభుత్వం పరిష్కరించాలని ఏపీ ఎన్జీఓ సంఘం అధ్యక్షుడు అశోక్ బాబు కోరారు. మహిళా ఉద్యోగులతో పాటు విద్యార్థుల చదువు విషయంలో సమస్యలు తలెత్తుతాయన్నారు. పే అండ్ అకౌంట్స్ కార్యాలయ ఉద్యోగుల సంఘం దశాబ్ది ఉత్సవాల సందర్భంగా హైదరాబాద్ అబిడ్స్ బొగ్గులకుంటలోని తెలంగాణ సరస్వతి పరిషత్ సమావేశ మందిరంలో ఆత్మీయ సన్మాన సభ నిర్వహించారు. పే అండ్ అకౌంట్స్ కార్యాలయాన్ని అమరావతికి తరలించే విషయంలో ఆలస్యమైందని, ఆగస్టులో తరలించేందుకు ప్రభుత్వం ప్రయత్నిస్తోందన్నారు.
రాష్ట్ర విభజన తర్వాత విజయవాడ, గుంటూరు తరలించే కార్యాలయాల విషయంలో ప్రభుత్వం ఏదైతే ఒక రోడ్ మ్యాప్ ఇచ్చిందో ఆ రోడ్ మ్యాప్లో కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. ప్రత్యేకించి మహిళల యొక్క విషయంలో కానీ, అలాగే కొంతమంది ఎంప్లాయీస్ పిల్లల యొక్క ఎడ్యుకేషన్ విషయంలో కానీ ఈ లోకల్ స్టేటస్ కూడా గైడ్ లైన్స్ అనేది ప్రభుత్వం వెంటనే ఇస్తే ఈ పిల్లలకి కొంత వెసులుబాటు ఉంటుంది.
రాష్ట్ర విభజన జరిగిన దరిమిలా మరి ఎయిటీ ట్వంటీ నిష్పత్తిలో ఉద్యోగస్తుల్ని విభజించాలంటే లేదు, ఖచ్చితంగా మరి ఆంధ్ర ప్రాంత ఉద్యోగస్తులను ఆంధ్రాకే పంపాలి, తెలంగాణ ప్రాంత ఉద్యోగస్తులను తెలంగాణకే పంపాలని చెప్పేసి మేము ఏపీ ఎన్జిఓ సంఘం తరఫు నుంచి కూడా ప్రభుత్వాన్ని కోరి మరి ఏపీ ఏపీకి సంబంధించినటువంటి పిఓ ఎంప్లాయీస్ అందరినీ కూడా ఆంధ్రప్రదేశ్కు పంపించడం జరుగుతుంది.